హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైం వచ్చేస్తే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నిన్న వచ్చినాయి చూపిస్తాను. నిన్న కొన్ని వచ్చాయన్నమాట సారీస్. ఇప్పుడైతే ఇదిగోండి, దీనికి నేను రెండు లైనింగ్లు అయితే పిండి ఆరేసాను. ఇదిగోండి, ఇదైతే ఒకటి ఫ్రాక్ కుట్టాలని చెప్పాను కదా, తనైతే కాల్ చేస్తా అన్నారు, ఇంకా చేయట్లేదు. ఈరోజు ఈవినింగ్ వరకే కావాలి, మరి ఏం చేస్తారో. ఇది ఒకటి ఫ్రాక్ కుట్టాలండి, ఇదైతే తీసి పక్కన పెడుతున్నాను. అండ్ ఇదిగోండి, ఇవి రెండు కూడా నా దగ్గర తీసుకున్న ముక్కలు సారీస్. వీటిని కూడా నేను ఫ్రాక్స్గా డిజైన్ చేయాలి. ఇదొకటి, ఇదొకటి, అంటే అన్ని మూడు ముక్కలే. ఇది మూడు ముక్కలు వచ్చింది, ఇది రెండు ముక్కలు, మూడు ముక్కలు వచ్చింది. ఇప్పుడు వీటికైతే లైనింగ్లు అయితే కదా పిండి ఆరేసాను, ఇప్పుడు కట్ చేసుకోవాలి. కాటన్ లైనింగ్ వేయమన్నారు. ఇవైతే ఇప్పుడు రెండు పిండాను. ఇవి కొంచెం ఇలా లాగి ఐరన్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేయాలి కటింగ్. అండ్ ఇంకో కస్టమర్ ఇదిగోండి, ఇది మన దగ్గర తీసుకున్న శారీని, ఇది కూడా కుట్టాలి. ఇది కూడా కట్ వర్క్. అండ్ నిన్న చూపించాను కదా షార్ట్లో, ఇది ఒకటి ప్రిన్సెస్ కట్ కుట్టాలి బ్లౌజు, ఇది ఒకటేమో నార్మల్గా నార్మల్ బ్లౌజ్ కుట్టాలి. ఇవి రెండు ఒక కస్టమర్వి. వీళ్ళైతే కొత్త కస్టమరు, మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమరు చెప్పారంట, అందుకని వచ్చారు. అండ్ ఇంకో కస్టమర్ది ఇది, ఇదొకటి, ఇది సైజ్ బ్లౌజు. అయితే ఇంకొకటేమో ఇంటికాడ పెట్టేశాను అనమాట నేను మార్నింగ్, అది వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. తర్వాత ఇదిగోండి, ఇవి రెండు సారీస్ చూసారు కదా. ఇదైతే తీసుకొచ్చేసి దాదాపు చాలా రోజులు అవుతుంది. ఇవి రెండు ఫ్రాక్స్, ఇది ఫ్రాక్ కుట్టాలి, ఇదేమో లెహంగా కుట్టాలి, పట్టు చీర. ఇవి కూడా ఉన్నాయి. అండ్ తర్వాత నేను నిన్ను సారీస్ చూపించాను కదా, ఈ కలర్వి, వాటి మీద బ్లౌజ్ అనమాట. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది సేమ్ టు సేమ్. ఒకటైతే కుట్టాను నైట్, ఇంకోటి కుట్టాలి. ఇంకోటి మొన్న రఫెల్ హ్యాండ్స్ది కుట్టానని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ చూపించలే కదా, చూడండి. ఇది కూడా హెమ్మింగ్కి పంపించాలి. ఇదిగోండి రఫెల్ హ్యాండ్స్, ఇది సారీలో క్లాత్, టూ లేయర్స్ వేసాను. తర్వాత ఇది లోపల లైనింగ్ వేసాను. ఇదిగోండి డోరీస్ పెట్టాలి, మర్చిపోయాను. ఇలా వచ్చేసింది అనమాట. Front princess cut, front princess cut, ఓకేనా. బ్యాక్ ఏమో రౌండ్ నెక్.
ఇంకా ఇదిగోండి ఈ బ్లౌజ్ కూడా కుట్టాలి. ఇది కూడా ఇది మన దగ్గర తీసుకున్న శారీని. ఇది శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది, మొత్తం కట్ వర్క్ వచ్చేసి. దీని మీద బ్లౌజ్ ఇది, ఇది కూడా కుట్టాలి. కస్టమర్ ఇప్పుడు కావాలన్నారు ఈరోజు. ఓకేనా ఇది. అండ్ ఇంకా ఉన్నాయండి కుట్టేటివి. ఇవి మాత్రమే నిన్న వచ్చినవి మాత్రమే చూపిస్తున్నాను. చాలా వరకు వస్తూనే ఉన్నాయండి, అసలు కుదరట్లేదు కుట్టడానికి. అండ్ ఎవరినైనా చూద్దాం హెల్పర్ని అంటే కుదరట్లేదు. ఇవి కూడా చాలా రోజులు అవుతుంది తెచ్చిచ్చి. ఇవి రెండు రోజులు అలా కుట్టాలి. ఇవి ఇలానే పెండింగ్ అయిపోతున్నాయి. ఇంకా కవర్లలో చాలా ఉన్నాయండి. అవన్నీ తీయాలంటే ఇప్పుడు నేను సదరడానికి టైం సరిపోదు, అందుకని ఏం సదరట్లేదు. ఇప్పుడైతే ఇవి రెండు ఫ్రాక్స్ అయితే కుట్టాలి. అండ్ ఇది పాలిస్టర్ లైనింగ్ ఏమన్నారు దీనికి. అండ్ ఈరోజు మూడు ఫ్రాక్స్ కుట్టాలి, ఇది ఒక బ్లౌజ్ కుట్టాలి. మరి చూడాలి ఎన్ని కుట్టగలుగుతానా ఏంటో. మొన్ననైతే ఇదిగోండి నేను ఇలాంటి టాప్స్ తీసుకున్నాను, రెండు తీసుకున్నాను మన షాప్ దగ్గరికి వస్తే. దాంట్లో ఒకటి మెరూన్ కలర్ ఉండే, వైట్ మెరూన్ కలర్ ఉండే, ఇట్లా డిజైన్ సేమ్, కానీ వేరే వేరే కస్టమర్కి అయితే ఇచ్చేసాను, అంటే సేల్ చేశాను. దీంట్లో బాటమ్ వచ్చేసి ప్యాంట్ వచ్చేసి ఇదనమాట. ఇది నా కోసం ఉంచుకున్నాను, కానీ మరి వీలైతే ఉంచుకుంటాను, లేదంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేస్తాను, అంటే సేల్ చేస్తాను, వాటికి ఏమి ఇవ్వను. ఇది కూడా నేను చాలా రోజుల కానీ తెచ్చుకొని అస్సలు కుట్టుకోవడానికే కుదరలేదు, ఎప్పుడు కుట్టుకుంటాను. ఓకే అండి, ఇప్పుడు కటింగ్ అయితే స్టార్ట్ చేయాలి, లేట్ అయిపోయింది. ఈ రెండిట్లలో అస్సలు ప్లేస్ లేదు. నేనైతే మూడు మీటర్లు తెప్పించాను. మూడు మీటర్లు పట్టదు, ఎందుకంటే చిన్న పాపనే, మరీ చిన్న పాప కాదు, మరీ పెద్ద పాప కాదు, ఒక థర్టీన్ ఇయర్స్ ఏమో ఉంటుంది, చిన్న పాప అనుకోండి కొంచెం.
ఇది నా దగ్గర లేదు, బయట నుండి తెప్పించాను కలరు. ఇదైతే ఐరన్ చేసుకొని ఇప్పుడైతే కట్ చేసి కుట్టాలి. ఈ రెండు ఫ్రాక్స్ కుట్టిన తర్వాత ఎలా వచ్చాయి ఏంటి అనేది చూపిస్తాను నేను. ఇంతకుముందు మన దగ్గర డిజైన్ చేయించుకున్నారు కదా, చాలా ఫ్రాక్స్ ఒకటే మోడల్లో కుట్టించుకున్నారు బాగా చాలా మంది. మళ్ళీ సేమ్ అవే వచ్చినాయి అనమాట. వాళ్ళకి ఎందుకు అంతగా నచ్చాయో అది ఆ మోడల్ నాకు అర్థం కావట్లేదు, కానీ అదే మోడల్ కుట్టించుకుంటున్నారు. ఇంకా వేరే మోడల్స్ చాలా ఉన్నాయి కానీ వేరే మోడల్స్ కుట్టించుకోకుండా అవే కుట్టించుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళకి అది అంతగా నచ్చిందంట. ఐరన్ చేయట్లేదు, ఇది ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేసి సో కట్ చేస్తాను. వీళ్ళకి ఈ ఫ్రాక్ అర్జెంట్ కావాలన్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తేనే వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు అర్జెంట్ అంటారు, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు నాకైతే. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. అంటే ఎందుకు అంటే వాళ్ళు కాటన్ లైనింగ్ మా దగ్గర ఉంది, నేను మేము తెచ్చిస్తాము అన్నారు. అంటే పైన బాడీ వరకు కాటన్ లైనింగ్ వేయండి, తర్వాత కింద లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ అండి అన్నారు. నేను పాలిస్టర్ లైనింగ్ తెప్పించాను బయట నుండి, మన దగ్గర కలర్ లేకుంటే. మరి కాటన్ లైనింగ్ తెస్తారేమో అని చెప్పేసి ఫోన్ చేస్తున్నాను. మళ్ళీ నేను వేసాను అనుకోండి, నేను తెచ్చిస్తానన్నాను కదా అంటారు. ఆ తలనొప్పి మనకెందుకని నేను వెయిట్ చేస్తున్నాను. ఈ రోజే కావాలి అంటే ఈరోజు ట్వంటీ సెవెన్ కదా, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ రోజే కావాలి వాళ్ళకి. ఇంకేం చేస్తారేమో చూడాలి. వీటిలలో ఒక్క ఇప్పుడు రెండు ఫ్రాక్స్ సేమ్ కదా, ఇది అంటే ఈ రెండు, ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, ఈ రెండిట్లో కొంచెం సైజెస్ వేరే ఉంటాయి అంతే. అది కూడా ఒక రెండు మూడు ఇంచులు అంతే. ఇద్దరు సేమ్ సైజ్ ట్విన్స్, కానీ కొంచెం హైట్ కొంచెం ఒకరు కొంచెం లావుగా అలా ఉంటారు. కాబట్టి ఒక్క ఫ్రాక్ కటింగ్ అనేది మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. రెండు సేమే కాబట్టి ఒకటి షూట్ చేస్తాను వీడియో, ఓకేనా. ఇప్పుడైతే కటింగ్ చేసేస్తాను. ఇంకా ఇది ఫస్ట్ కుడదాం అనుకున్నాను కానీ తను రాలేదు, ఇంకేం చేయాలి. ఇప్పుడు టైం అయితే వన్ అవుతుంది, నేను ఎప్పుడు కుట్టాలి ఇవన్నీ మళ్ళీ అర్థం కావట్లేదు.
ఇదిగోండి, ఇవి కూడా రెండు సారీస్ వచ్చినాయి నిన్ననే. ఈ బ్లౌజులు అయితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇవి రెండు సారీస్, ఇది ఒక సారీస్. దీని బ్లౌజ్ అయితే కట్ చేయలేదు, తర్వాత కట్ చేస్తాను.
ఇప్పుడైతే కటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
ఓకే అండి, చూసారు కదా ఈరోజు. ఇంక ఇప్పుడైతే ఫ్రాక్స్ కుట్టిన తర్వాత నేను చూపిస్తానండి. ఇక్కడ బయట డిస్టర్బెన్స్గా ఉంది. తర్వాత ఫ్రాక్స్ కుట్టినాక రేపు బ్లాక్లో అయితే ఆ ఫ్రాక్ తప్పకుండా చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెడతాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. తర్వాత రేపు రేపు కూడా పెడతాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చిన్న బ్లాగ్ ఇప్పుడే షూట్ చేసి పెడతాను. బాయ్.